సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ గోనోడు. రచన Bandari Rajkumar. Your salary has been credited. Notification వచ్చింది. ఐదంకెల జీతం. జరంతసేపు అట్లనే సుత్తాన్నా, అట్ల సూత్తనే ఉన్నా. కండ్లల్లా తడి. డబ్బులు ఊరికే రావు. టీవీలో గుండుబాస్ ఊదర కొడతాండు. అడుగు బయటపెట్టినా. రంగురంగుల పూలవానలో తడుసుకుంటా యూనివర్సిటీ సెకండ్ గేట్ కాడ సడుగెక్కినా. పల్లె నిడిసి పట్నం వచ్చిన కొత్తలో రోడ్డు దాటాలంటే సముద్రాన్ని ఈదినంత కష్టమనిపించేది. ఆటో వచ్చి ఆగింది. Public garden. పూరాగా మాటసూత బయటికి రాలేదు. సరే ఎక్కుమన్నట్టు డ్రైవర్ సైగ చేసిండు. రెండు మూడు దిక్కులా ఆపి మరో ఇద్దరిని ఎక్కించిండు. పోలీస్ స్టేషన్ దాటి కేయూ క్రాస్ రోడ్ వచ్చేసరికి సిగ్నల్ పడ్డది. ఆలోచనలు ఉరుకుల పరుగుల మీదున్నాయి. హన్మకొండకొచ్చి దగ్గర దగ్గర ఇరవై ఏండ్లైతాంది. ఇన్నేండ్లలా ఎంతగా మారిందో దానికి గవాయి నేనే. పెద్దమోరి దాటి ఐదు నిమిషాలల్లో పెట్రోల్ బంక్ సిగ్నల్ కాడ ఆగింది. దిగాల్సిన స్టాప్ ఇదే. రోడ్డు దాటంగానే పబ్లిక్ గార్డెన్. టౌన్ హాల్ దాటుకుంటా నడక సాగుతాంది. నాలుగడుగులేసిందో లేదో నేరెళ్ల వేణుమాధవ్ కళాప్రాంగణం చేరుకున్నా. అటుపక్క లేబర్ అడ్డా, ఎదురుంగా జిల్లా గ్రంథాలయం. ఇటు అటు ఇరవైకి ముప్పైకి కడుపు నింపే అన్నపూర్ణమ్మలు. సీతాఫలక పండ్ల సీజన్ వచ్చిందంటే చాలు ఈ ఏరియా మొత్తం జిబజిబలాడుతుంది. ఎడ్ల బండ్ల మీద పండ్ల గంపలు దింపుకొని ఇక్కడనే అమ్ముతుంటారు. బేరం చేసి ఏం కొనకపోయినా రెండు రౌండ్లు కొడితే వాసనకే కడుపు నిండేది. మా ఊరు గుట్టెక్కి పండ్ల కోసం దేవులాడినట్లే ఉండేది. ఊరు యాదికొత్తే కండ్లు రెండు దారలు గడతాయి.
నాకిద్దరు అన్నలు, ఒక చెల్లె. అమ్మ కూలికి పోయేది. పని దొరక్కపోతే అప్పుడప్పుడు ఇండ్లల్ల పనికి కూడా పోయేది. నాయన సుతా పనికి పోయేటోడు. నడిజామురాత్రి వరకు తాగి తాగి ఇంటికచ్చి అమ్మను నన్ను పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొట్టేటోడు. మాకంటే కుక్కలే నయం అనిపించేది. ఇద్దరు అన్నల్ని దొరలింటికాడ జీతం కుంచిండు. ఇక ఇంటికాడ నేను చెల్లె మాత్రమే ఉండేది. పేరుకే అది ఇల్లు, వెనకటి పూరి గుడిసె. నలుగురు పంటానికి సుత జాగలేని తావు. ఎప్పుడూ నా నిద్ర బయట అరుగుల మీదనే. కొట్టి కొట్టి అలిష్టతోటి నాయన పన్నంక చేతగాని అమ్మ గట్టిగా నన్ను పట్టుకొని ఏడ్చేది. ఎందుకో అర్థం కాకపోయేది. ఈ రెండు చేతులతో అమ్మ కన్నీళ్లు తుడిచి మెడసింపుల మీద చేతులేసి అమురుకునేది. అరుగు మీద పంటానికి కింద మీద ఒక్కటే గోనె సంచి దుప్పటి. రెండు కాళ్లు గోనె సంచుల సొర్రిచ్చి తల పైకి పెట్టుకుని పండుకునేటోణ్ణి. రోజూ సాయంత్రం గిన్నె పట్టుకొని వాడకట్టంతా తిరిగి తిరిగి పచ్చడో పచ్చిపులుసో అడుక్కొచ్చేది అమ్మ. పని దొరకనప్పుడు అమ్మ కోమటోళ్ల ఇంటికాడ గిన్నెలు దోమి బట్టలు ఉతికి ఇన్నన్ని నూకలు పట్టుకొచ్చి గంజిగాసేది. అండ్ల ఉప్పేసుకొని పచ్చడి అంచుకు పెట్టుకొని తాగేటోళ్ళం. ఏ రోజు కడుపు తిప్పలా ఆ రోజుదే అన్నట్టుండేది. అందరూ నన్ను గోనోడు అని పిలిచేటోళ్ళు. గోనె సంచల వండుకుంట గనక గోనోడు అనే పేరొచ్చింది. అంతే. నాకు చిన్నప్పటి సంధి నిద్రలా గుర్రుకొట్టే అలవాటుండేది. అందుకేనేమో గుర్రోడు అని సుత పిలిచేటోళ్ళు. గుర్రు కొడుతున్నాని కాబోలు మా నాయన నన్ను తన పక్కల వండుకోబెట్టుకోకపోయేది. అప్పుడప్పుడు నాయన బాగా తాగి తాగి ఒత్త ఒత్తనే బాట పొంటి పడిపోయేటోడు. ఎవరన్నా చెప్తే అమ్మతోటి నేను సుతబోయి లావట్టుకొని తెచ్చేది. మా ఇద్దరికీ లేవలేకపోయేటోడు. ఎవలన్నా సాయం అడుగుదామంటే ఏడదిట్టి సంపుతాడోనని భయమయ్యేది. ఇప్పుడంటే పిల్లలందరికీ పెళ్లిళ్ళై మనవలు మనవరాలు పుట్టినాక తన తీరు మార్చుకున్నాడు. తాగుడు తగ్గించిండు. అమ్మను కొట్టుడు సుత బంద్ చేసిండు. పేదరికం వల్ల వచ్చిన నిస్సహాయత అనుకోవాలో, మనిషి బలహీనత అని కొట్టిపడేయాలో ఇప్పటికీ ఓ పట్టాన అర్థం కాదు. ఒక్కోసారి ఎంత మూర్ఖంగా ప్రవర్తించేటోడో తలుచుకుంటే గుండె దడదడలాడుతుంది. ఏడెనిమిదేళ్లున్నప్పుడు ఇరవై కిలోల నూకల బస్తా నెత్తికెత్తి నడు అన్నాడు.
అంత బస్తా ఎట్లా వస్తది? ఎత్తుకోకపోతే కొట్టుడు షరా మామూలే. అప్పటికి నా గోస ఎవలకు ముట్టిందో గాని తొవ్వపొంటి నడిచేటోళ్లే పాపమని ఎత్తి పట్టుకొచ్చేది. మా నాయనను తిట్టిపోసేటోళ్ళు. ఆయన ఏం పట్టించుకోకపోయేది. పసిపోరడు, అంతంత మూట లేవడితే బతుకుతాడారా ఉండబట్టలేక అనేటోళ్ళు. నా కొడుకు నా ఇష్టం, బతికితే బతుకుతాడు, సత్తే సత్తడు, నీకెందుకు? మోరుదోపు నాయన తిట్ల దండకం అందుకునేది. అమ్మ నోట్ల నాలిక లేనిది, ఎదురు చెప్పకపోయేది. మేనమామలు అప్పుడప్పుడు ఇంటికొత్తే నాయన లొల్లి పెట్టేది. గిట్లయితే కాదు చెల్లే, రెండో పోరన్ని ఇక్కడ జీతం మాన్పించి నా తోటి తీసుకుపోతా. అక్కడ నాకు వ్యవసాయం ఉన్నది, నా ఒక్కంతోటి అయితలేదు. వాణ్ణి సుత తీసుకుపోతే నాకు ఆసరా అయితాడు. ఏమంటావు? నేనేమంటాన్నా, నాదేమున్నది, బావను ఒక పాలు అడగరాదే గునిగింది అమ్మ. బావను అడుగుడేందే, పేయి మీద బట్టకు సోయిలేనోడు, నీ ఒంటి మీదికి ఆయమన్న చీర కొనియనోడు, పోరగాండ్లకు ఒక పూట తిండి కూడా చక్కగా పెట్టనోడు, గాయనను అడగమంటావా? మామ తోక మీద లేసిన తాసుపామ ఎండు. తాగుబోతాడని తెలిసి నా బొండిగా కోసిందెవ్వలు? ఇయ్యాల లావు మాట్లాడుతున్నావు? అయ్యిందేదో అయ్యింది, నువ్వు సుత నాతోటి రాయేసెల్లే, కండల పెట్టి చూసుకుంటా నసిగిండు మామ. అమ్మ నోరు మెదపలేదు, గుడ్లురిమి చూసింది. అంతకు తగ్గ బొంత, నువ్విట్లా ఉండబట్టే ఆయన అట్లున్నాడు. చిన్నన్న రెక్కబట్టుకొని మర్రి చూడకుండా గుంజుకపోయిండు. పోతా పోతా గొర్రెల మందన సుత తనతో పాటే తోలుకుపోయిండు. అప్పటికి మాకున్న ఆస్తి అదొక్కటే. నాయనే గొర్రెల మందను మేపేది. మందపోయినంకనే కూలికి పోవుడు షురూ చేసిండు. అప్పుడిగా నెరితాడిడిసిన బొంగరమయ్యిండు. మా చెల్లె నేను మంచి సాయిత, పానానికి పానమసంటోళ్ళం, మస్తు పాయిరంగుండేటోళ్ళం. ఇద్దరం కలిసి బడికి పోయేది. పొద్దుటి పువ్వకే కొంచెం కడుపు పీక్కపోయేది. రాత్రి మిగిలిన మాడన్నం చెరింత నములుకుంటా బడికి వచ్చేది. బడిలో మధ్యాహ్నం పెట్టే బువ్వ కోసమే వత్తాన్నమని దెప్పి పొడిసేటోళ్ళు. అయినా అందులో కూడా నిజం లేకపోలేదు. నూరు శాతం హాజరీ మా ఇద్దరిదీను. సెలవులిచ్చిండ్రంటే బాయిలకాడ ఈతలు కొట్టేది. ఈతంటే బహు సరదా. అందుకేనేమో ఎప్పుడూ చెవిపోటొస్తుండేది.
ఆకలికి అవగలిచుడు చాలా సాధారణమైన రోజుల్లోనే ఏడో తరగతికి చేరుకున్నా. అప్పుడే దీనికొక పరిష్కార మార్గం సుత కనిపెట్టినా. గుడిలో పొద్దు పొద్దున్నే దద్దోజనం పెట్టేటోళ్ళు. రాత్రిళ్ళు భజనలు చేసినాక ప్రసాదం సుత పెట్టేటోళ్ళు. పెండ్లిళ్లకు, ఫంక్షన్లకు ఇత్తార్లెత్తుడు, ఇంకా ఏదో ఒక పనికి ఆసరాయి చియ్యకూర తినేది. అప్పుడే పని చేత్తేనే కడుపు నింపుకోవచ్చని ఎరికయింది. ఇక అప్పటి సంధి వేట మొదలైంది. అప్పటికే మా ఊళ్ళో నాకు తెలిసి ఏడు పాసయింది నేనొక్కన్నే. జరంతా గర్రగూడ ఉండేది. పై చదువులకని పక్క ఊరు హైస్కూల్లో చేరికైనా దోస్తాన పెరిగింది. గ్రూపులు కట్టుడు మొదలుపెట్టినా. చిన్న చిన్న బొమ్మలు గీసిచ్చి దోస్తుల కాడ పైసలు వసూలు చేసుడు, బ్యాచిలర్ టీచర్లకు వంటలో సాయం చేసి కడుపు నింపుకొనుడు. ఇట్లా జీవితం సాగుతున్న రోజుల్లోనే లారీ డ్రైవర్తో పరిచయం, ఒక చేదు అనుభవం. క్లీనర్గా వెళ్తే పైసలు బాగా సంపాదించొచ్చని బ్రెయిన్ వాష్ చేసిండ్లు. కొద్ది రోజులు రోజుల తరబడి లారీ మీదే పోయేటోణ్ణి. లారీ డ్రైవర్ల జీవితం, క్లీనర్ల కష్టం తొందరలోనే తెలిసొచ్చింది. చెడు సావాసాలు ఎట్లుంటాయో, అవి ఎంత ఆకర్షిస్తాయో, వాటి మాయలబడి ఎంత వ్యసనపరులమైపోతామో తెలివికి వస్తున్న రోజులవి. లారీకెక్కటం, హోటల్లో భోజనం, రోడ్డు పక్కన నిద్ర. విసుగొచ్చింది. నా అవతారం నేనే గుర్తుపట్టకుండా మారిపోయినా. దానికి తోడు అత్యవసర మార్కులు. అహం దెబ్బతిన్నది. అయినా చదువు అటకెక్కింది. అట్లట్లనే పదికి చేరుకున్నా. అప్పటికే జరగాల్సిన నష్టం కాస్త జరిగిపోయింది. ఆ రోజుల్లో ఊర్లో పీపుల్స్ వారి ప్రభావం ఎక్కువగా ఉండేది. నా మీద సుత కాస్త పడింది. రాత్రుళ్ళు సమావేశాలు పెట్టేది, పాటలు పాడేది. జనమంతా ఊగిపోయేది. ఆ జనంలో నేను ఒక్కణ్ణి. వాళ్లతో పాటు అడవికి వెళ్లి తుపాకీ పట్టుకోవాలని ఉబలాటంగా ఉండేది. ఒక పక్క పదవ తరగతి పరీక్షలు. దోస్తులంతా భయం భయంగా పాస్ అయితామో లేదోనని గుబులు పడుతుంటే, నేనేమో పీపుల్స్ వారికి ఇన్ఫార్మర్గా పనిచేసి ఒక అన్నతోటి చాలా జిగ్రి దోస్తాన ఉండేది. క్యారేజీలు మోసుకెళ్ళుడు, మళ్లీ తీసుకొచ్చుడు, ఊళ్ళోని ముచ్చట్లన్నీ పూసగుచ్చినట్టు వివరంగా చేరవేసుడు. పోలీసోళ్ల అలికిడిని ఎప్పటికప్పుడు గమనించుకుంటా చాలా యాక్టివ్గా వండుకుంటా నూనూగు మీసాల నూతనోత్తేజంతో చిన్నపాటి వీధిరౌడి లెక్క ఫోజులు కొడుతూ నలుగురిని పోగేసి కొట్లాటలకు పోతూ దందా చేయడం వరకు నేర్చుకున్నా.
పీపుల్స్ వార్ దళం మా ఊర్లో పేదోళ్లకు భూములు పంచిండ్రు. అండ్లా మాకు ఐదెకరాల భూమి ఇచ్చిండ్రు. ఇన్నేండ్లల్లా కూటికి ఎంత గోసపడ్డమో మాకే తెలుసు. ఎవ్వళ్ళు ఇంటికొచ్చి పట్టెడన్నం పెట్టినోళ్లు లేరు. అసొంటిది మాకు ఐదెకరాల భూమి ఇచ్చిండ్రు. అందుకే నేనెంత విశ్వాసంగా ఉండాలనో అర్థమైంది. నా అసంటోళ్లకు ఏ కష్టమూ రాకుండా చూసుకోవాలనంటే తుపాకీ పట్టాలే, ఉద్యమంలో చేరాలే, ఎర్రజెండా రెపరెపలాడియాలనని ఆనాడే గట్టిగా నిర్ణయించుకున్నా. ఒకరోజు పార్టీలో కొత్త రిక్రూట్మెంట్ కోసం పిలుపునిచ్చిండ్లు. అప్పటికే మా ఊర్లో పది పదిహేను మంది దాకా ఆడ మొగ సిద్ధంగా ఉన్నాం. ఏమైందో తెలియదు, విషయం బయటకు పొక్కింది. పార్టీలో పెద్ద పెద్ద నాయకులు ఊర్లోకొచ్చిండ్లని పోలీసోళ్లకు ఎవరో ఉప్పందించిండ్లు. చిప్ప పోలీసులు తమ బలగాలను చుట్టూ మోహరించిండ్రు. నాలుగు బజాట్ల కాడ ఒక్కొక్కల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చిపడేసిండ్రు. వెన్నులో భయం సొచ్చింది. నా కండ్ల ముంగట్నే ఇన్ఫార్మర్ అన్నా రక్తపు మడుగులో గిలగిల తన్నుకుంటా పానమొదిలిండు. ఎర్రజెండా మరింత ఎరుపెక్కింది. నాకున్న కోపానికి ఆవేశానికి సరైన అవకాశం అందకుండానే చేజారిపోయింది. పెద్ద తలకాయలన్నీ పట్టుబడ్డాయి. మిగతా కామ్రేడ్స్ అంతా నెత్తుటిని పారిచిండ్రు. ఉద్యమం కొంతకాలం సద్దుమణిగింది. వయసుతో పాటు పెరిగిన ఆకర్షణ వల్ల ఒక ఆంటీ వలలో చిక్కుకొని ఊపిరాడని స్థితికి చేరుకున్నా. తెల్లారితే పదో తరగతి పరీక్షలని తెలిసిన సుత ఆమె పిలిచిందని తనతో పాటే వాళ్ల ఊరికెళ్ళిపోయినా. హాల్ టికెట్ తన దగ్గర పెట్టుకొని నన్ను అరిగోస పెట్టింది. ఎలాగలాగా తప్పించుకొని పది పరీక్షలైతే రాసిన. కాని ఏం లాభం, రెండు తప్ప అన్ని సబ్జెక్టులు ఫెయిలైనా. తల ఎత్తుకోలేకపోయినా. ఎవళ్ళకన్నా ముఖం చూపియాలనంటే సిగ్గేసేది, చాలా అవమానంగా అనిపించేది. విషయం తెలుసుకున్న చిన్నన్న వదిన దుద్దులు తాకట్టు పెట్టి సప్లిమెంటరీ ఫీజు కట్టి మళ్లీ రాపిస్తే అప్పుడు పాసైనా. కాని ఆ సంవత్సరం పడ్డ మనోవేదన తిండి లేనప్పుడు సుత జన్మల పడలేదు. ఇంతలో పెద్దన్న ఏరుబడ్డాడు. తన సంసారం తనకయింది. పీపుల్స్ వారి పుణ్యమాని చేతికొచ్చిన భూమిని అన్న దున్నుకుంటూ తన తొవ్వ తాను చూసుకున్నాడు. అత్త కొడుక్కిచ్చి చెల్లె పెళ్లి ఖాయం చేసిండు నాయన.
నాయన ఉచ్చదొక్కిండో ఏందో గాని పెద్దన్న సుత నాయన సాలే పట్టుకున్నాడు. వదినను కొట్టుడు, అయ్యా కొడుకులు ఇద్దరు కలిసి కూర్చొని తాగుడు షురు చేసిండ్రు. ఇక మిగిలింది నేనొక్కణ్ణే. అట్లట్లా ఇంటర్మీడియట్ గట్టెక్కి డిగ్రీలా చేరికైనా. అప్పటికి ఈ సమాజమేందో అందులోని అంతరాలేందో సరిగ్గా బోధపడలేదు. చదువు విలువ తెలిసింది. చదువుకుంటేనే మనిషి మనిషిగా బతకొచ్చని పురాగా అర్థమైంది. దోస్తానా జీవితంలో చెడుకైనా మంచికైనా కారణమైనోళ్ళు వాళ్లే. వివేచనా జ్ఞానాన్ని అందించింది సుత వాళ్లే. సమయానికి వయలిచ్చింది వాళ్లే. నా విజయంలో సగం వారికే దక్కుతది. డిగ్రీలో ఉన్నప్పుడు రూమ్ రెంట్ కట్టడానికి, తినడానికి గోసపడేది. అప్పుడు తోడుగా నిలబడ్డది వాళ్లే. వంట చేసుడు, రూమ్ క్లీనింగు, బట్టలుతుకుడు ఇట్లా అన్ని పనులు చేసి పెట్టేటోణ్ణి. అందుకు రూంలో ఇంత జాగా, కడుపుకింత తిండి దొరికేది. నేను చదువుకోకపోయి ఉంటే ఎప్పుడో ఎన్కౌంటర్లో కుక్కసావు సచ్చేటోణ్ణి అని చాలాసార్లు అనిపించింది. చదువు వల్ల మన జీవిత క్యాన్వాస్ ఎంత అందంగా మారుతుందో కూడా గురువుల దగ్గర తెలుసుకున్నప్పటి సంధి చదువును అస్సలు వదల్లేదు. డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా ఇక ఆలోచించలేదు. పీజీలో చేరినా, గోల్డ్ మెడల్ సాధించిన. ఆ రోజు పేపర్లో నా ఫోటో వేసినప్పుడు ఊరు ఊరంతా ముక్కున వేలేసుకుంది. అప్పటికి మా ఊర్లో గోల్డ్ మెడల్ సాధించిన మొదటి వ్యక్తిని నేనే. ఊర్లో ఎవరైనా సరే చదువుకుంటే మురళిగాని లెక్క అయితారని చెప్పుకుంటా అంటే చదువు ఇచ్చిన గౌరవం ముందు ఐదెకరాల భూమి విలువ చిన్నగా అనిపించింది. గొర్రెల కాపరి కొడుక్కి గోల్డ్ మెడల్ అని పత్రికలలో చదివినప్పుడు మనల్ని ఈ సమాజం ఎట్లా గుర్తుపెట్టుకుంటుందో ఇంకాస్త బాగా అర్థమైంది. నా కథ తెలిసిన మిత్రులు రాస్తే పెద్ద నవలైతదిరా అనేటోళ్ళు. అండ్ల ఒక్కళ్ళు మాత్రం ఇప్పటి సంధి నీ కథ ముగింపు వరకు నేను భాగమవ్వాలనుకుంటున్నా అన్నది. నేను నమ్మలేదు. అందగాడిని కాదు. సమాజంలో మీకున్న గౌరవ మర్యాదలు మాకు లేవు. ఇది కుదరదు. నా కథలో నువ్వొక మలుపు మాత్రమే స్పష్టంగా వివరించిన. నచ్చిన వాడితో, జీవితం తెలిసిన వాడితో కలిసి బతకడం కన్నా గౌరవ మర్యాదలు వేరే ఉండవు. సమాజం గురించి నీ అంత తెలియకపోయినా కథలో కేవలం మలుపుగా మాత్రమే మిగిలిపోదలుచుకోలేదు. ఇద్దరికీ ఒక హ్యాపీ ఎండింగ్ మాత్రం ఉంటుందనుకుంటున్నా. నాకన్నా స్పష్టంగా చెప్పింది.
ఏయ్, ఏదో దీర్ఘాలోచనలో ఉన్నట్టున్నావు? ఆమె భుజం తట్టింది. ఈ కుర్చీలు సరిపోతాయా? ఇంకొన్ని తెప్పించమంటావా? వేదికను చూపించుకుంటా అడిగింది. ఆ సరిపోతాయిలే. ఓకే మరి, ఇంకెవరన్నా వచ్చేటోళ్ళుంటే ఫోన్ చేసి చెప్పు, వేదిక మీదకి వెళ్తూ చెప్పింది. తను అపర్ణ, డిగ్రీ నుండి జిగిరి దోస్త్. తన కుటుంబాన్ని ఒప్పించి మరీ నన్ను పెళ్లి చేసుకున్నది. ఎంఏ అయ్యాక యూజీసెట్ రాసి ఇద్దరం పాసైనాం. గట్టిగానే ప్రిపేర్ అయ్యి డిఎల్ కొట్టినాం. ఇప్పుడు ఇద్దరము అసిస్టెంట్ ప్రొఫెసర్స్ మీ. తను పొలిటికల్ సైన్స్, నేను తెలుగు. ఇప్పుడు మాకిద్దరు అమ్మాయిలు. Happy family. అమ్మా నాయన అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుంటారు. నాకాన్నే ఉండమంటే ఊరిడిసి రామంటారు. మేము సుత మా ఊరికి పోయొస్తాం. అపర్ణ వాళ్ళదైతే అంతా ఇక్కడ్నే. అమ్మా నాయనల్ని మంచిగా అరుసుకుంటది. ఆమెకు మొదట్నుంచి సోషల్ వర్క్ చేయటం అలవాటు. మా పరిచయం సుత అట్లనే జరిగింది. డిగ్రీలో ఉన్నప్పుడు సంధి తనను దగ్గర నుండి సూత్తాన్న. పేద పిల్లలకు పుస్తకాలు పంచేది, వీధి బాలల కోసం విరాళాలు సేకరించేది, సేవా కార్యక్రమాలు చాలానే చేస్తుండేది. తన తల్లిదండ్రులిద్దరూ ఉపాధ్యాయులే. ఆర్థికంగా ఇబ్బందులేవీ లేవు. చిన్నప్పటి సంధి తనను స్వతంత్రంగా ఉండేలా పెంచిండ్రు. మురళి, బ్యానర్ అక్కడి వరకు కనిపిస్తుందా? గొంతు పెంచి అడిగింది. ఆ ఓకే. ఆశా ఫౌండేషన్ తన కష్టానికి ప్రతిరూపం. చదువు మధ్యలో ఆపేసిన పిల్లల్ని, అనాథ పిల్లల్ని చేరదీసి చదివిత్తాంది. ఒత్తిడి లేని చదువు పట్ల తల్లిదండ్రులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తాంది. ఇండ్లా ఫేమస్ సైకాలజిస్టులు, మేధావులు వక్తలుగా పాల్గొంటారు. ఈ రోజుల్లో మార్కులు రాలేదని, సరిగ్గా చదవలేదని ఆత్మహత్య చేసుకోవటం సాధారణమైపోయింది. పోటీ ప్రపంచంలో ర్యాంకుల కోసం ఎగబడే పిల్లల్ని, అందుకు పురిగొలుపుతున్న తల్లిదండ్రుల్ని ఒక మీదికి తీసుకొచ్చి వాళ్ళ ఆలోచనల్లో మార్పును ఆశించడమే ఇవాల్టి కార్యక్రమ ఉద్దేశం. అందుకు అన్ని ఏర్పాట్లు దగ్గరుండి తనే చూసుకుంటాంది అపర్ణ. నాది కేవలం ప్రేక్షక పాత్ర. అత్యవసరం అనుకుంటే తప్ప నా సాయం అడగదు. భాగస్వామ్యం తీసుకుంటే మాత్రం కాదనదు. వాలంటరీగా వర్క్ చేస్తానంటే మాత్రం ఎల్లప్పుడూ స్వాగతిస్తుంది. ఇప్పుడు తన కథలో నేను భాగమవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
I am cordially inviting honourable. కార్యక్రమం మొదలైంది. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒడిదుడుకుల్ని తట్టుకొని నిలబడకపోతే, ముందుకు సాగకపోతే జీవితమే ఉండదు. నాకు అనుభవం నేర్పిన పాఠమిది.